హాయ్ అండి అందరికీ. మామిడి పళ్ళు చెట్టును తయారైనయా లేదా అని రైతులు ఎలా తెలుసుకుంటారో మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? నేను చెప్తాను. చూసారు కదండి, ఈ మామిడి పండు మీద చుక్కలు చుక్కలుండి లేత పసుపు రంగులో ఉంది. ఇలా ఉన్న మామిడి పళ్ళు బాగా తయారైనవి అని అర్థం. ఇలాంటప్పుడే ఈ కాయల్ని కోసి బ్యాటరీ వేసి కానీ లేదా గడ్డిలో వేసి కానీ ముగ్గ వేయాలి. ఇది చూడండి, ఇలా కాయ కొయ్యగానే దీని నుంచి ఇలా జీడి వచ్చింది అంటే ఈ కాయ తయారవ్వలేదని అర్థం. చూసారండి, ఇలా ఇంకా కొన్ని టిప్స్ కూడా ఉంటాయి, అవి మనకు పూర్తిగా తెలియదు. రైతులకు ఇంకా దీని నుంచి ఇంకా అవగాహన ఉండిద్ది. ఇది సమ్మర్ కదా, హోమ్ గార్డెనింగ్లో చాలామందికి ఈ టిప్ యూజ్ అవ్వచ్చు. చూసారా, బత్తాయి కాయ నుంచి జ్యూస్ కారినట్టు ఎలా వస్తుందో, అంటే కాయ తయారవ్వలేదు. ఇంకేమన్నా టిప్స్ ఉంటే కామెంట్ బాక్స్లోకి వెళ్ళి కామెంట్ చేయండి. ఈ వీడియోని ఇప్పుడే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.